ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ ప్రపంచ కప్ కొట్టేశారు. ఆస్ట్రేలియా ఐదారు సార్లు గెలిస్తే ఆస్ట్రేలియాని ఓడగొట్టారు వాళ్ళు. ఆస్ట్రేలియాని మనల్నే ఆడపిల్లలు ఓడగొట్టారు. ఆస్ట్రేలియా ఆడోళ్ళు మన ఆడోళ్ళు ఆడోళ్ళు తడబడి బ్యాట్ బాల్ వేసుకుంటూ ఆడుకుంటా ఉంటే ఇక్కడ క్రికెట్ గ్రౌండ్ లో అబ్బో ఎంతమంది ఎంతమంది పెద్ద పెద్దలు వచ్చి కోటీశ్వర్లు చూశారు. దాంట్లో అందరూ అవుట్ అయిపోతా ఉన్నారు. ఇద్దరు అయిపోయారు బాగా ఆడేవాళ్ళు. అంతలోకి ఒక అమ్మాయి వచ్చింది, జెమీమా అనే అమ్మాయి. జెమీమా రోడ్రిగస్ అనే అమ్మాయి వచ్చేసి ఎంత కొట్టిందనంటే నూట ఇరవై ఏడు కొట్టింది, సెంచరీ వేసింది. టార్గెట్ ఎంత? మూడు వందల ముప్పై ఎనిమిది టార్గెట్. వాళ్ళు ముందాడేశారు ఆస్ట్రేలియా వాళ్ళు. మూడు వందల ముప్పై ఎనిమిది, ఇది సాధ్యమా, ఓడిపోతారా అనుకున్నారు అందరూ. జెమీమా అనే అమ్మాయి, తర్వాత హర్మన్ ప్రీత్ సింగ్ అనేటువంటి కెప్టెన్, ఇద్దరు నిలబడి నూట అరవై ఏడు భాగస్వామ్యం చేశారు. అట్లాగా మొత్తం యాభై ఓవర్లలో మ్యాచ్ అయితే రెండు ఓవర్లు ఉండగానే కొట్టేశారు మన వాళ్ళు. ఫైనల్కి వెళ్ళిపోయారు, ఫైనల్ కూడా గెలిచారు, కప్ వచ్చింది. ఈ ఆస్ట్రేలియా గెలిచిన తర్వాత ఆస్ట్రేలియా టీం అంటే గొప్ప టీం అని చెప్తా ఉంటారు ప్రపంచంలోని. ఆ వచ్చి జెమీమా అనే అమ్మాయి చెప్పింది, తనకి విషాదం ఉందంట ఆ మ్యాచ్ ముందు. చాలాసార్లు తీసేశారు టీంలో నుంచి, చాలాసార్లు టీంలో నుంచి తీసేశారు, ఆడవని తీసేశారు. ఆ నాన్నగారు పాస్టర్ గారు ముంబైలో, మహారాష్ట్రలో ముంబైలో నాన్నగారు పాస్టర్ గారు. సచిన్ టెండూల్కర్ ఇంటి వెనకాలంట వాళ్ళ ఇల్లు. సచిన్ అన్నారు పేరు, సచిన్ టెండూల్కర్ విన్నారా? వాళ్ళ ఇంటి వెనకాలంట వాళ్ళ ఇల్లు. నేను చరిత్ర చదివా, హిస్టరీ. అయితే ఏం జరిగిందనంటే ఆ నాన్నగారు పాస్టర్ గారు ప్రార్థన చేస్తా ఉన్నారు. ఈమె చెప్పిన మాట నూట ఇరవై ఏడు నాట్ అవలేదు, ఓడిపోలా, అవుట్ అవలా. మ్యాచ్ గెలిపించిన దాకా ఆమె ఆడుతానే ఉంది. అంతేకాదు సెంచరీ వేసిన తర్వాత, వంద కొట్టిన తర్వాత బ్యాట్ ఎత్తారట. బ్యాట్ ఎత్తారా లేదా, హెల్మెట్ ఎత్తారా లేదా, ఇటు ఎత్తి నన్ను చూడు అని చెప్పేసి అందరికి చూపిస్తా ఉంటారు. అయితే ఆమె బ్యాట్ ఎత్తలేదు, హెల్మెట్ తీయలేదు, కసితో ఆడుతా ఉంది. ఇంటర్వ్యూ చేసిన తర్వాత చెప్పింది, ఇంటర్వ్యూలో చెప్తా ఉంది ఏమాట తెలుసా, దేవుడు చెప్పాడంట, you stand, I will fight for you. నువ్వు నిలబడు, నీ కోసం పోరాడేది నేనే. ఆమె చెప్పింది సాక్ష్యం. జెమీమా అనే అమ్మాయి. ఇంతవరకు క్రికెట్ ప్రపంచంలో ఏ ఒక్కరు కూడా నిలబడి ఈ సాక్ష్యం చెప్పలేదు. ఈ ఘనత I would like to thank to Jesus, యేసు ప్రభుకి నేను స్తోత్రం చెప్తున్నాను అంది. కోట్ల మంది ముందు, కోట్ల మంది ముందు ప్రపంచంలో చూసింది, మీ దగ్గరికి వచ్చింది లేదా నువ్వు చూసి నాకు తెలియదు, కానీ కోట్ల మంది ముందు యేసు క్రీస్తుకు సాక్షి నిలబడింది ఒక ఆడకూతురు. అబ్బో నాకైతే ఎంత సంతోషం అనిపించింది ఆ మాట అన్నప్పుడు. ఆ మ్యాచ్ చూసి ఎప్పుడు దాకా చూసా నేను, అయిపోయిందా చూసా. ఇంటర్వ్యూ చూసి ఏం చెప్తుందో విందామని చెప్పి చూసా. చెప్పింది యేసు ప్రభుకి స్తోత్రం, కృతజ్ఞతలు చెప్పింది, thanks చెప్పింది ఆయనకి. దేవుడు చెప్పాడంట, నువ్వు నిలబడు, నీ పక్షం నేనుంటా అన్నాడంట. అంతేనా కదా?
ఆమె చెప్పింది సాక్ష్యం. గెలిచారు, ఈరోజు కప్పు కూడా కొట్టారు. ఇంతకుముందు ఎప్పుడు ఒక్కసారి కూడా గెలవలా, ప్రపంచ కప్పు ఇప్పుడు గెలిచారు. చూసారు ఎంత ఘనత చూసారా? దేవుని పక్షం నిలబడితే దేవుడు తోడై ఉంటాడు. అందుకని ప్రభు అంటున్నాడు, నీకు సహాయము చేయువాడును నేనే. చెప్పండి, సహాయము చేయువాడును నేనే. చేసే ముందు మనకి ఏముండాలి చెప్పండి? ఓర్పు ఉండాలా లేదా? ఉండాలి. ఓర్పు సహనం ఉండాలి. అంతేని చెప్పేసి మనం ఓర్పు లేకుండా సహనం లేకుండా మన ఇష్టానుసారంగా ఉండకూడదు. మనసులో ఏదో ఆలోచించకూడదు. మనం ప్రార్థించినప్పుడల్లా పొందుకున్నామని నమ్మాలంట. చెప్పండి, ఏదైతే ప్రార్థిస్తున్నామో ప్రార్థించినంత కూడా నేను పొందుకున్నాను, దేవుడు నాకు ఇచ్చాడని నమ్మాలంట. నమ్మకుండా ప్రార్థించకూడదు. చెప్పండి, నమ్మకుండా మనం ప్రార్థించకూడదు. నమ్మిక మాత్రం చొప్పుననే ప్రతి ఒక్కరు జరుగుతుంది. నీకు నీలో నమ్మకం లేకుండా ఏ కార్యం జరిగిస్తాడు ప్రభు? చెప్పండి, మనలో నమ్మిక లేకుండా ఏ కార్యం జరిగిస్తాడు? జరిగించలేడు. యేసు ప్రభు కూడా తన సొంత ప్రజల ముందు ఏ కార్యం చేయలేదంట. ఎందుకు తెలుసా? ఎందుకు తెలుసా? వారు నమ్మరు. ఇతడు యోసేపు కొడుకు కాదా, వడ్లవాని కొడుకు కాదా, మరియ కొడుకు కాదా, వీళ్ళ సహోదరులు మా ముందు నీటికి ఉన్నారు కదా అని చెప్పేసి వాళ్ళల్లో ఒక వ్యక్తిగా భావిస్తున్నారు తప్ప ఈ వ్యక్తే పరలోకం నుంచి దిగి వచ్చాడు, దేవుని స్వరూపిగా వచ్చాడు, దేవుని కుమారుడుగా వచ్చాడు అన్న ఆలోచన వారికి లేదు. తక్కువ చూపు ప్రజలకు ఉంటుంది. వారి యొక్క అవిశ్వాసాన్ని బట్టి దేవుడు ఏ కార్యము కూడా వారి మధ్య చేయలేదంట. అవిశ్వాసం అంటే ఏ కార్యం జరగదు. అందుకని మన జీవితాలు ఏముండాలి? విశ్వాసం ఉండాలి. అంతే కదా. మన దేవుడు విశ్వాసమును కర్తయు, చెప్పండి, విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించువాడైనా యేసు వైపు చూచుచు మనము ఎదుట ఉన్నటువంటి పందెములో ఓపికతో పరిగెట్టాలంట. ఎట్లా పరిగెత్తాలి? ఓపికతో పరిగెత్తాలి. మన దేవుడు ఎవరు? విశ్వాసమునకు కర్త. విశ్వాసాన్ని సృష్టించింది ఆయనే. ఆయన లేకుండా విశ్వాసం లేదు, ఆయన లేకుండా పరలోకం లేదు, ఆయన లేకుండా సృష్టి లేదు, ఆయన లేకుండా ఏది లేదు. భూమి మీద ఏ నలుసు, పెద్ద వృక్షాలు, ఏ సంపద, అంతే కదా, ఏ సముద్రాలు, సృష్టి యావత్తు లేదు. కలిగినదంతా కూడా ఎవరి ద్వారా కలిగిందమ్మా? దేవుని ద్వారానే కలిగింది, ప్రభు ద్వారానే సమస్తం కలిగింది. కాబట్టి ఆయన మీద మనకు అచంచలమైన విశ్వాసం ఉండాలి. ఎంత విశ్వాసం ఉండాలి చెప్పండి? ఎలాంటి విశ్వాసం ఉండాలి? సైతాన్ యొక్క సైతాన్ యొక్క కోటలను పెకిలించగల విశ్వాసం మనకు ఉండాలి.
మనము భయపడకూడదు వాడి దగ్గర. చెప్పండి, మన మనం ఎప్పుడు కూడా భయపడకూడదు. భయపడితే అదే ఆయుధంగా మార్చేస్తాడు వాడు. భయాన్ని ఆయుధంగా మార్చివేయగలడు. అందుకని ఎప్పుడు కూడా భయపడకూడదు. భయపడొచ్చా దేనికి? ఈ లోకంలో ఉండడానికి అప్పులకు కానీ చెప్పండి, అప్పులకి, మనుషులకి, ఏమా తర్వాత ఇంకా రకరకాల పరిస్థితులకి భయపడొచ్చా? భయపడకూడదు. ఎవరి బిడ్డలు మనం? ఎవరి బిడ్డలం మనం? దేవుని బిడ్డలం. దేవునికి సొత్తైన ప్రజలం మనం. నమ్ముతున్నాం మనం? నమ్ముతున్న వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. అది మనం నమ్ముతాం. నమ్ముట నీ వలనైతే నీకు సమస్తం సాధ్యం. నీవు నమ్మాలి ప్రభువుని. నీవు నమ్మితే సమస్తం సాధ్యమవుతుంది. ఒక విధవరాలు, పేద విధవరాలు, లూకా సువార్త మనకు కనిపిస్తా ఉండదు. ఒక పేద విధవరాలు ఎక్కడికి వెళ్ళింది తెలుసా? న్యాయం తీర్చమని ఎక్కడికి వెళ్ళింది తెలుసా? ఒక అన్యాయస్తుడైనటువంటి అధికారి దగ్గరికి వెళ్ళింది. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఆ వ్యక్తి న్యాయం తీర్చిన దాకా వెళ్తానే ఉంది. విసిగెత్తిపోయాడు. ఏం జరిగిందమ్మా? విసిగెత్తి విసుగొచ్చేసింది తనకి. ఖచ్చితంగా ఆ విధవరాలకి, పేద విధవరాలకి న్యాయం తీర్చాల్సిందే. అతని పేరు పేరు రాయలేదు కానీ అధికారి అన్యాయస్తుడు, లంచగొండి. అన్యాయస్తుడు, లంచగొండి. లంచగొండికి ఏం కావాలి? ఏం కావాలమ్మా? డబ్బు కావాలి. ఈ రోజున ముసలి డబ్బులు వస్తున్నాయి కానీ ఆ రోజున ముసలి డబ్బులు లేవు. ఉన్నాయా? ఆ రోజు కనుక ముసలి డబ్బులు ఉంటే ఖచ్చితంగా ఆమె వెళ్ళి, ఇదిగోయ్యా నాలుగు వేలు వచ్చినాయి, రెండు వేలు తీసుకో, నాకు న్యాయం తీర్చు అనేది. డబ్బులు ఏమి లేవు ఆమె దగ్గర. కానీ వెళ్ళింది. వెళ్ళి మాట మాటికి మాట మాటికి మాట మాటికి అడగటం వలన, తనకు తన ప్రతివాదికి న్యాయం తీర్చమని అడగటం ద్వారా, మాట మాటికి గోచాటం ద్వారా ఏం జరిగిందంటే అతను అనుకున్నాడు, న్యాయ ఆ అధికారి అనుకున్నాడు, ఖచ్చితంగా విధవరాలకి న్యాయం తీర్చాలి, న్యాయము తీర్చాల్సింది అనుకున్న తర్వాత ప్రభు చెప్తున్నాడు ఆ మాట. ప్రభు చెప్పాడు, ఉపమానంగా చెప్పాడు ఆ మాట. ఈ లోకంలో ఉన్న అన్యాయస్తులే న్యాయం తీర్చడానికి మరి ప్రయత్నం చేస్తే న్యాయాధిపతి మన దేవుడు ఎవరు చెప్పండి? భూలోక న్యాయాధిపతి తను అడుగుతున్న వారికి మరి దేవుడు ఇవ్వడా? ఇస్తాడా లేదా? ఖచ్చితంగా మనకి ఇచ్చే దేవుడు, సహాయం చేసే దేవుడు, బలపరిచే దేవుడు. పొందే విశ్వాసం మనకు ఉండాలి. చెప్పండి, దేవుడు ఇస్తున్నటువంటి ఆశీర్వాద ఆశీర్వాదాన్ని స్వీకరించే ధైర్యం మనకు ఉండాలి.
ఉండాలా వద్దా? ఖచ్చితంగా ఉండాలి. ఉండాలి అంటే మనం ఇప్పుడు ప్రార్థనా పూర్వకంగా, భక్తి పూర్వకంగా దేవుని సన్నిధిలో ఉండాలి, బలమైన సాధనాలుగా ఉండాలి. దేవుడు సహాయం చేయకుండా ఉండేవాడు కాదు, అన్యాయస్తుడు కాదు ఆయన. సమస్తము తన ప్రాణమునే మన కోసం అర్పించిన దేవుడు మనకు సహాయం చేయడా? ఖచ్చితంగా చేస్తాడు. ఆయన మీద ఎప్పుడూ కూడా మనము విశ్వాసం ఉంచాలి. మన విశ్వాసంలో చంచలత్వం రాకూడదు, రెండో రెండవ విధానం రాకూడదు, రెండవ ఆలోచన రాకూడదు. ఆయన మీద మంచి విశ్వాసంతో స్థిరంగా ఉండాలనే దేవుని వాక్యం, అంతే కదా. అలా ఉంటూ దేవుని కొరకు దేవుని సాక్షులుగా ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. శారా కూడా నవ్వుకుందంట. ఏమా ఏం చేసింది శారా? మీదట ఇదే కాలంలో శారా ఒడిలో ఎవరుంటారు? పిల్లవాడు ఉంటాడు. ఎవరుంటారంట?